India Pakistan war కోసం అసలు Egyptians ఏమనుకుంటున్నారు అనేసి చాలా మంది కమెంట్స్ లో చెప్పారనమాట. అడిగారు అసలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఒపీనియన్ ఏంటనేసి. నేను రామిని అడిగాను, అత్తయ్య మామయ్యని అడిగాను, అసలు అంటే న్యూస్ లో చూస్తున్నారు కదా టీవీలోని, మీ ఒపీనియన్ ఏంటని అడిగితే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదేం పెద్ద వార్ అవ్వదు, ఇది ఎప్పటి నుంచో ఉండేదే కదా, ఇద్దరు ఎనిమీస్ కదా, ఎప్పటి నుంచో ఉండేదే అవ్వదు అనేసి. రామిని అడిగితే రామి ఏమన్నారంటే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను India Pakistan వార్ అవుతుందని, నేను ఎప్పుడు కూడా అంతలాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వార్ చూడలేదు. అంటే వీళ్ళకి వార్ అంటే ఇంకా పెద్ద పెద్ద వార్లు కదా, మొత్తం బ్లాస్ట్లే కదా, చాలా వార్లు అయ్యాయి Egypt పక్క దేశాల్లోని, అలా ఏం లేదు కదా అనుకుంటున్నారు. రామి, what you say?
అవును.
అవును, what
Whatever you say.
ఏమైనా అంటే తాన తందాన అవును అంతేగా. You remember Rami, అంతేగా.
అంతేగా, అంతేగా.